మన రాష్ట్రాలలో చూసుకున్నట్లయితే మిరప తోటలలో ఈ సమయంలో ఎక్కువగా ఈ పండాకు తెగులు సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తున్నాయి. ఈ వీడియోలో మనం మాత్రము ఈ మిరప తోటలలో ఈ పండాకు తెగులు ఎందుకు వస్తుంది, దీని యొక్క నివారణ కోసము ఎలాంటి మందులను ఎంత మోతాదులో వాడుకోవాలి, ఈ పండాకు తెగులు వచ్చినప్పుడు దాన్ని ఎలా గుర్తించాలి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ like మాత్రం చేయడం లేదు. మీరు కనుక like చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది. మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈ మిరప తోటలలో ఈ పండాకు తెగులు వచ్చిన ఆకులను మనం కనుక గమనించినట్లయితే అక్కడక్కడ ఆకులు మొత్తం కూడా పసుపు రంగులోకి మారిపోయి ఉంటాయి. ఆకుల ఈనెలు తప్ప మిగిలిన ఆకు మొత్తం కూడా ఎల్లో రంగులోకి మారిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు ఆకుల పైన మరియు ఆకుల ఈనెల పైన వైటు రంగు మచ్చలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. ఈ సమస్యలు అనేటివి ఎక్కువగా అయ్యే కొద్దీ ఆకులు మొత్తం కూడా ఎండిపోయి రాలిపోతూ ఉంటాయి. అయితే ఈ మిరప సాగులలో ఈ పండాకు తెగులు అనేది మనకు రెండు రకాల సమస్యల వల్ల వస్తూ ఉంటుంది. అందులో నెంబర్ వన్ వచ్చేసి న్యూట్రియంట్స్ లోపం, నెంబర్ టూ వచ్చేసి ఫంగిసైడ్ లోపం. అయితే చాలా వరకు రైతన్నలు అనుకుంటూ ఉంటారు, మేము భూమిలో ఈ మొక్కలకు కావలసిన అనేక రకాలైన ఎరువులను మేము వేస్తున్నాము, అయినా కూడా ఈ సమస్యలు అనేటివి ఎలా వస్తున్నాయని. అయితే ఈ వాతావరణంలో ఉష్ణోగ్రతలు అనేటివి హెచ్చుతగ్గులుగా ఉన్నప్పుడు ఈ మొక్కలు అనేటివి మొక్క యొక్క వేర్ల ద్వారా భూమిలో ఉన్నటువంటి ఈ న్యూట్రియంట్స్ని గ్రహించుకోలేవు. అలాంటి సమయంలో ఈ పండాకు తెగులు అనేది వస్తూ ఉంటుంది. అలాగే ఈ ఫంగిసైడ్ వల్ల కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఈ మంచు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మంచు అనేది ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఈ మిరప సాగులలో ఈ పండాకు తెగులు, ఈ బూడిద తెగులు, ఈ కాయమచ్చ ఇలాంటి సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తూ ఉంటాయి. అయితే మనము ఈ మిరప సాగులలో ఈ న్యూట్రియంట్స్ లోపము మరియు ఈ ఫంగిసైడ్ని మనము గుర్తించడము అనేది చాలా కష్టం అవుతుంది. కాబట్టి మనము ఎప్పుడైనా కూడా ఇటు న్యూట్రియంట్స్ మరియు ఈ ఫంగిసైడ్ మందులను మనము వాడుకోవాల్సి ఉంటుంది. అవి కనుక మనము చూసుకున్నట్లయితే ముందుగా ఈ సూక్ష్మ పోషకాలు అయినటువంటి మ్యాక్స్ అండి. ఇది మనకు బయట మార్కెట్లో రకరకాల బ్రాండ్స్ నేమ్స్తో మనకు దొరుకుతూ ఉంటుంది. ఇందులో వచ్చేసి zinc, iron, boron, manganese, molybdenum ఇందులో ఉంటాయి. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక నాలుగు వందల గ్రాములను మనము తీసుకోవాలి. దీనితో పాటు ఈ వాటర్ సాలబుల్ ఫెర్టిలైజర్స్ అయినటువంటి ఈ మూడు పంతొమ్మిదిలు లేదా ఈ పదమూడు సున్నా నలభై ఐదు ఏదో ఒక దాన్ని మనము ఒక కేజీని తీసుకోవాలి. ఈ రెండింటిని కలిపి మనము వాడుకోవాలి. వీటిని వాడుకున్న ఒక మూడు రోజులు అయిన ఆ తర్వాత basf వారి క్యాబ్రియో టాప్ ఇందులో వచ్చేసి మెటిరామ్ యాభై ఐదు శాతము మరియు పైరక్లోస్ట్రోబిన్ ఐదు శాతము డబ్ల్యూజీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక ఆరు వందల గ్రాములను మనము తీసుకోవాలి. దీనితో పాటే ప్లాంటోమైసిన్ దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక వంద గ్రాములను మనము తీసుకోవాలి. ఈ రెండింటిని కలిపి మనం కనుక వాడుకున్నట్లయితే ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి పండాకు తెగుళ్లను మనము నివారణ అనేది మనం చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ కాంబినేషన్ కనుక అందుబాటులో లేకపోతే మనకు బయట మార్కెట్లో ర్యాలీస్ టాటా వారి ఎర్గన్ జింకు ప్లాంటోమైసిన్ ఈ కాంబినేషన్లో కూడా మనము వాడుకోవచ్చు. లేదు అంటే నానో గోల్డ్ మరియు ఈ నాటివో ఈ కాంబినేషన్లో కూడా మనము వాడుకోవచ్చు. ఈ మూడు రకాల కాంబినేషన్లో మీరు ఏదో ఒక కాంబినేషన్ని మీరు వాడుకోండి. మీకు ఈ పండాకు తెగులు అనేది మొత్తం కూడా పోతుంది.